ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు తారాబలం చంద్రబలాన్ని వివరిస్తున్నాను. ఈరోజు అశ్విని నక్షత్రము కాబట్టి తారాబలము చంద్రబలము ఎవరికి ఏ నక్షత్రానికి ఎలా ఉందనే విషయాన్ని ఈ వీడియోలో తెలుపుతున్నాను. ఈరోజు మీ నక్షత్రం కనుక అశ్విని మఘ మూల అయితే జన్మతార అవుతుంది కాబట్టి పరిహారం అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు, తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదం అధికంగా చెడు లక్షణాలు కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా ఆహారం తీసుకొని శుభకార్యం చేయాలనుకుంటే కా ఆకుకూరలు దానం చేసి చేస్తే మీకు పనులు సాఫీగా సాగుతాయి. ఒకవేళ భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాల వారికి ఈరోజు పరమమంచి తార అవుతుంది. అశ్విని నక్షత్రము మంచి పనులన్నీ సాగుతాయి, కానీ కొద్దిగా కష్టం మీద పనులు సాగుతాయి. చివరికి ధనలాభం ఉంటుంది. ఇకపోతే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. ఈరోజు అన్ని రకాల సౌకర్యాలు ఆనందంగా గడిచిపోతుంది. సృజనాత్మక అవుతుంది. ఊహించని పరి శుభ పరిణామాలు ఉంటాయి, పరి ఫలితాలు ఉంటాయి. చాలా బాగుందని చెప్పవచ్చు ఈరోజు అంతా కూడా. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు నైతంతార బాగాలేదు ఈరోజు, మంచిది కాదు, పూర్తిగా విడిచిపెట్టాలి. శుభకార్యానికి అసలు పనికిరాదు. అనవసరమైన ఖర్చులు, ప్రమాదాలు, ప్రయాణాల్లో గొడవలు వస్తాయి కాబట్టి శుభకార్యం చేయన తప్పని పరిస్థితుల్లో శుభకార్యం చేయాలనుకుంటే నువ్వులతో కూడా బంగారం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ఇక మీ నక్ష మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాల వారికి సాధనతార. సాధనతార అంటే కార్యసిద్ధి. ఏ పని చేసినా కూడా బాగుంటుంది, చాలా బాగుందని చెప్పొచ్చు. ఈరోజు అన్ని పనులు చేసుకోవచ్చు. ఆరుద్ర స్వాతి శతభిష వాళ్ళకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు, ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. నాలుగో పాదం అసలు పూర్తిగా బాగాలేదు. వ్యాపార ఒప్పందాలు మరియు వృత్తిలో నష్టాలు ఉంటాయి. ప్రత్యక్తార ఉన్న తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, మీకు కొంత శుభం కలుగుతుంది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాల క్షేమతార కాబట్టి చాలా బాగుంది. వాహన కొనుగోలు చేసుకోవచ్చు, శస్త్ర సర్జరీస్ శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేసుకోవచ్చు. ఏ పని చేసినా కూడా బాగుంటుంది. విదేశాలకు అప్లై చేయడానికి కూడా బాగుంటుంది, వీసాలకు అప్లై చేయడానికి బాగుంటుంది. ఇక పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ఏమైతే విపత్తార అవుతుంది. విపత్తారలా అంత మంచిది కాదు. ఏ పని చేసినా కూడా నష్టాలు జరుగుతాయి, ప్రయాణాల్లో ప్రమాదాలు. రాహు అధిపతి కాబట్టి మంచిది కాదు ఈరోజు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే వీళ్ళు బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. అశ్విని ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాల వారికి సంపత్తార ధన విషయాల్లో బాగుంటుంది. ఈరోజు చాలా బాగుందని చెప్పొచ్చు. ఆర్థిక వ్యవహారాలు, వ్యాపార సంబంధం విషయాల్లో, ధన విషయాల్లో కూడా చాలా బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి ఏ పనైనా చేసుకోవచ్చు. ఇవి ఈరోజు తారాబలం ఉండే ఇక ఈరోజు చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే మేషము, మిథునము, కన్యా, తుల, మకర, కుంభరాశులకు చంద్రబలం ఉంటుంది. చంద్రబలం బాగుంటే బిడ్డలను తల్లి రక్షించట చంద్రుడు ఈరోజు ఈ రాశుల వారికి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా రక్షిస్తాడు. ఇవి ఈరోజు తారాబలము, చంద్రబలం ఉన్న.